హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసాతో పాటు ఇప్పుడు pm kisan సంబంధించిన గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈసారి మనకైతే దీపావళి కానుక సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏదైతే pm kisan సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో వాటిపైన ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. కాబట్టి అసలు మన తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అదేవిధంగా ఈసారి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒకేసారి డబ్బులు ఇస్తుందా ఏంటని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. మీలో కనుక ఎవరికైతే గతంలో pm kisan సంబంధించిన 20 విడత డబ్బులు అయితే పొంది ఉంటారో, అలాగే ఇప్పుడు వచ్చేసి 21 విడత కోసం ఎవరైతే ఎదురు చూస్తున్న వారి కోసం అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం అండి. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే pm kisan సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన అందరికైతే పెట్టుబడి సంగీత డబ్బులు అయితే వచ్చాయి కదా. సో కొంతమందికి వచ్చాయి, మరి కొంతమందికి రాలేదంటున్నారు. సో ఆ పాత బకాయిలు కూడా మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. ఇప్పుడు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో 21 విడత సంబంధించిన డబ్బులకు రావాలనుకుంటే ముందుగా వచ్చేసి మన రైతన్నలు వచ్చేసి కంపల్సరీగా ఈకేవైసీ చేసుకుని ఉండాలండి. ఒకవేళ ఈకేవైసీ చేయకుండా ఉంటే మాత్రం మీకైతే ఈ డబ్బులు అయితే రావు. కాబట్టి మీరైతే తొందరగా వెళ్ళి ఈకేవైసీ ప్రాసెస్ అయితే చేసుకుంటే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. గతంలో మీరు 2000 రూపాయలు అయితే పొందారు కదా, అదేవిధంగా ఇప్పుడు కూడా మీకైతే 2000 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వారి రైతుల కోసం అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఏదైతే ఉందో అది ముందుగానే విడుదల చేయడానికి అయితే ఈసారి కొంచెం ఆసక్తి అయితే చూపిస్తుందండి. అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఉండాలండి. అలాగే మనకి కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు అయితే లేవని అడుగుతున్నారు. సో మీ పేరు మీద వచ్చేసి ఎలాంటి భూమి పాస్ పుస్తకాలు ఉన్నా సరే మీరు వెంటనే అప్లై అయితే చేసుకుంటే ఈ నెల 21వ తారీఖున అలాగే 22వ తారీఖున వచ్చేసి 21తో విడత ఏదైతే సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. కొత్త వాళ్ళకి మీకు కూడా అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో మీకు డబ్బులు ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. చాలామంది కామెంట్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరైతే ఒక్కసారి వెళ్ళి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో మరిన్ని విషయాల గురించి మీరైతే మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.